హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా సూపర్గా ఉన్నాను. మీరు కూడా అదే విధంగా చాలా చాలా సూపర్గా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, మరి ఇక ఒక మంచి ట్రిప్ కొడదామని ఆలోచన పెట్టుకొని వెళ్ళామన్నమాట. సో ఇక్కడికి మేము వచ్చేసాము. ఇది ఎక్కడ అనేది మీరు వింటే షాక్ అయిపోతారు. ఇక్కడ ఉన్నది ఒకటే ప్లేస్. అయితే ఈ ఒక్క ప్లేస్లోనే మనకు జూ పార్క్ అని చెప్పేసి, మ్యూజియం అని చెప్పేసి ఒక వింత విశేషమైన ప్లేస్ అన్నమాట. అది కూడా ఉంది. మూడు రకాల విశేషమైనటువంటి ప్లేసెస్ ఒకే చోట ఉన్నటువంటి ప్లేస్ ఇది. అయితే ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడుందంటే, ఏమైనా గెస్ చేశారా? ఇలా చూస్తుంటే మీకు ఏమైనా వస్తుందా, గుర్తుకొస్తుందా? ఇప్పుడైతే అట్ ప్రజెంట్ మేము మహబూబ్ నగర్లో ఉన్నాము. అయితే మహబూబ్ నగర్లో ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఇది మ్యూజియం అన్నమాట. అయితే పిల్లల మర్రి చెట్టు అనేటువంటిది ఒక ప్లేస్ అన్నమాట. అది 700 సంవత్సరాల కిందట నాటినటువంటి చెట్టు. ఆ చెట్టు నుంచి మళ్ళీ ఆ మర్రి ఊడలు ఏవైతే ఉంటాయో అవి భూమిలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక చెట్టు, అదొక పెద్ద వృక్షం. అలా ఆ యొక్క మొత్తం కూడా ఆ చెట్టు అనేది మీకు అది కూడా చూపిస్తాను. కానీ ఫస్ట్ మేము వెళ్ళగానే మ్యూజియంకి వెళ్ళిపోయాను. మరి ఇప్పుడే చెట్టు గురించి చెప్పేస్తే మరి ఇక్కడ మ్యూజియం గురించి ఎవరు చెప్తారు అనుకుంటున్నారు కదా. సో మీరు ఇప్పుడు మ్యూజియం చూస్తున్నారు కాబట్టి మ్యూజియం గురించి మరి ఈ మ్యూజియం ఎప్పుడు స్థాపించబడింది, ఏంటి దీని విశేషాలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ పిల్లల మర్రి మ్యూజియంను 1976లో స్థాపించడం జరిగిందనమాట. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు ప్రారంభించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో చేపట్టిన తవ్వకాల్లో లభ్యమైనటువంటి కమనీయ శిల్పాలను పురావస్తు శాఖ మ్యూజియంలో ఉంచారు. వివిధ పురాతన కాలాల్లో పరిణామం చెందినటువంటి శిల్పశైలిని, అప్పటి మానవులు ఉపయోగించినటువంటి వస్తు సామాగ్రిని ఈ మ్యూజియంలో పొందుపరిచారు. నిజం చెప్తున్నాను, అసలు ఈ మ్యూజియం చూస్తుంటే నాకు ఎక్కడో పురాణ కాలంలోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ మాత్రం చాలా బాగా కలిగిందండి. యాక్చువల్లీ అక్కడ వెళ్ళినప్పుడు మంచిగా పవర్ ఉండే, సో అక్కడ ఆ వెలుతురికి మంచి వీడియో తీయగలిగాను. కానీ ఇక్కడ చూసారా, ఇక్కడ లింగం చూడండి ఎంత పొడవుగా ఉందో, నందీశ్వర స్వామి. అంటే ఇవన్నీ కూడా తవ్వకాలలో బయటపడినటువంటి ఈ యొక్క పురాతన శిల్పాలన్నమాట. సో ఇవన్నీ అక్కడ ఒక మ్యూజియంలో పెట్టి ఉంచారనమాట. అంటే నిజంగా నాకేమనిపించిందంటే అక్కడ ఆ లింగంను, ఆ యొక్క నందీశ్వరుని చూస్తే ఎప్పుడో ఆనాటి కాలంలో పూజలు అందుకున్నటువంటి ఆ లింగము ప్రస్తుతం మ్యూజియంలో ఉందే అన్న కొంచెం బాధ మాత్రం కలిగిందండి నాకు.
అంతేకాకుండా అక్కడ శిల్పాలను చూస్తున్నప్పుడు కొన్ని ఆ చేతులు విరిగిపోయి ఉండడము, మొండెం విరిగిపోయి ఉండడము, కాళ్ళు విరిగిపోయి ఉండడము, అట్లా కొన్ని పగిలిపోయి ఉండడము, అలా ఉండడం కూడా నాకు చాలా బాధేసింది. ఆ యొక్క శిల్పాన్ని చెక్కడానికి శిల్పి ఎంత కష్టపడి ఉండొచ్చు కదా. కానీ అవి అలా ఆ విధంగా అంటే అప్పటి కాలంలో ఎవరో కొంతమంది కొన్ని రకాల కారణాల వల్ల అలా చేయడం అనేది చేశారు. కొన్ని నాకు అనిపించింది, కొన్ని పోరాటాలు ఏవో జరిగినాయి, అవన్నిటిని అలా శిల్పాలను కూల్చడం అనేది చేసిరని నాకు అప్పుడు అనిపించింది. ఇక ఆ విషయాన్ని ఒకటి పక్కన పెట్టేస్తే, ఇక ఇక్కడ చూసినటువంటి శిల్పాలు కానీ, వాళ్ళు వాడిన వస్తువులు కానీ ఏవైనా చూస్తుంటే నాకు నిజంగా మనం హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియం నేను అది చూశాను. సో సాలార్జంగ్ మ్యూజియం చూసినప్పుడు మనకి ఎలాంటి ఫీలింగ్ అనేది, అంటే ఒక హ్యాపీనెస్ అనేది మనకి ఎలా కలుగుతుందో, సో అదే ఒక ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్ అనేది నాకు ఇక్కడ కలిగిందనమాట. చాలా బాగా అనిపించింది. క్రీస్తు శకం 7వ శతాబ్ది నుంచి 15వ శతాబ్ది శిల్ప పరిణితిని వాటి అపురూప శిల్పాలన్నమాట ఇవన్నీ కూడా. హిందూ, బౌద్ధ, జైన మత ధోరణులకు అద్దం పట్టే అనేక శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. 2000 సంవత్సరాల కాలం నాటి మధ్య రాతి యుగానికి చెందినటువంటి శిథిలమైనటువంటి వస్తువులు కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ షోకేస్లలో భద్రపరిచారు. చాళుక్యుల కాలం నుంచి కూడా విజయనగర కాలం నాటి వరకు కూడా రూపుదిద్దుకున్నటువంటి అనేక శిల్పాలు ఇక్కడ ఉన్నాయి. చూసారు కదా అక్కడ ఆ టైం నేను ఇక్కడ ఈ టైంలో నేను వీడియో తీసేటప్పుడు కరెంటు పోయిందండి నాకు. సో అక్కడ వెళ్తుని నేను ఎక్కువగా క్యాచ్ చేయలేకపోయాను నేను ఫోన్లోకి. సో ఇక్కడ చూసారు కదా ఆ లింగం ఎంత బాగుందో. దీని పక్కనే అంటే ఈ మ్యూజియంకి పక్కన ఆనుకొని శంకరుని యొక్క లింగం, ఆ పరమేశ్వరుడి యొక్క ఒక టెంపుల్ అన్నమాట ఉంది అక్కడ. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. అయితే నేను చెప్పడం మర్చిపోయాను, మేము మామూలుగా హైదరాబాద్ నుంచి 10:30 మార్నింగ్ ఆ టైంలో బయలుదేరితే మాకు మహబూబ్ నగర్కి రావడానికి 2 అవర్స్ పట్టిందనమాట. 2-2.5 అవర్స్ పట్టిందని చెప్పాను కదా. అయితే ఇది ఎక్కడుందంటే మహబూబ్ నగర్ జిల్లాకి కొంచెం ముందు అనమాట. ముందు పిల్లల మర్రి చెట్టు అనేది ఉన్నదనమాట. అంటే ఈ యొక్క మహబూబ్ నగర్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క అతి పెద్దగా అయినటువంటి మర్రి చెట్టు అనేది అక్కడ ఉందన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా ఆ దేవుడు ఎంత బాగున్నాడో. మంచిగా మొక్కండి, ఏమైనా కోరికలు ఉంటే చెప్పుకోండి. సో ఇక్కడ కూడా టెంపుల్ చుట్టూ కూడా అవే శిథిలాలు మొత్తం కూడా అక్కడ పెట్టడం అనేది జరిగిందనమాట.
అక్కడ ఉన్నటువంటి మొత్తం లొకేషన్ కూడా చాలా నీట్గా, అందంగా, చాలా బాగుందండి. ఇక్కడే అనమాట, మొత్తం ఒక చోటనే పిల్లల మర్రి చెట్టు దగ్గరే ఈ యొక్క టెంపుల్ ఉంది. అలాగే మ్యూజియం కూడా అక్కడే ఉంది. దాంతోపాటు జూ పార్క్ అవన్నీ కూడా నేను మళ్ళీ కంటిన్యూలో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో మీకు అర్థమైపోతుంది, మీకు కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మేము జూ పార్క్ వచ్చేసినాం. ఇక్కడ జూ పార్క్లో చూస్తున్నారా ఎలా ఉన్నాయో పాములు, పడగ విప్పి మరీ. నా జీవితంలో నేను దగ్గర నుండి చూడడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అక్కడ నేను వెళ్ళి కూడా ఫొటోస్ దిగడం అనేది కూడా జరిగింది. ఫొటోస్ కూడా పాముని పక్కన పెట్టుకొని దిగావేంటి అని నేను స్టేటస్లో పెట్టుకొని ఆ ఫోటో పెడితే ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టడమే, ఏంటి పామును పక్కన పెట్టుకొని ఫోటో దిగడం ఏంటి అని చెప్పేసి. సో అట్లా అనమాట. ఇవన్నీ కూడా చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా ప్రతి ఒక్క జంతువు, ప్రతి పక్షులు అన్నీ ఉన్నాయి. ఈ మినీ జూ పార్క్ విహారయాత్రకు వచ్చే వాళ్ళ కోసమని ఏర్పాటు చేశారు. ఈ యొక్క జూ పార్క్లో పక్షులు, నెమళ్ళు, కుందేళ్ళు, కోతులు, ఇంకా చేపల ఎక్వేరియం కూడా పర్యాటకులకు ఆకట్టుకునే విధంగా ఉందన్నమాట. పిల్లల కోసం ఆట స్థలం కూడా ఉంది. ఇక్కడే జింకల పార్క్ కూడా ఉందండి. పురావస్తు శాఖ, అటవీ శాఖ అధికారులు పిల్లల మర్రిని 1976లో తమ శాఖల పరిధిలోకి తీసుకున్నారు. పురావస్తు శాఖచే మ్యూజియం ఏర్పాటు చేయించారు. శ్రీశైలం ప్రాజెక్టు నీటి ముంపు కారణంగా కృష్ణానది తీరంలోని ఈర్లదిన్నె గ్రామం నీట మునగగా 1981 అక్కడి నుంచి రాజరాజేశ్వరి మాత ఆలయంలోని విగ్రహాన్ని పిల్లల మర్రికి తీసుకొచ్చారు. ఇక్కడ పాలరాతితో దేవాలయాన్ని నిర్మించి 1983లో కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి గారి చేతుల మీదుగా ప్రతిష్ఠించడం జరిగిందనమాట. ఈ మినీ జూ పార్క్లోనే మేము లంచ్ చేసామండి. అప్పటికి ఇది చేస్తున్నప్పుడు టైము మాకు 2 అవుతుందన్నమాట. ఫుల్గా ఆకలి దంచేస్తుంది. ఇంట్లో నుండే వచ్చేటప్పుడుగా అన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని వచ్చాం అనమాట. లంచ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాము. సో అవన్నీ కూడా అక్కడే లంచ్ చేసాం. కానీ ఇక్కడ ఒక్కటి ఏంటంటే మనకి వాష్రూమ్స్ సరిగ్గా లేవండి, సౌకర్యాలు అనేవి లేవు. అదొక్కటి బాగుంటే మాత్రం చాలా బాగుంటుంది. అయితే నేను ఇందాక చూపించినట్టుగా అక్కడ ఉన్నటువంటి టెంపుల్ కానీ అవి కానీ ఎంత సౌకర్యంగా నీట్గా ఉన్నాయో, ఈ జూ పార్క్ వచ్చేసరికి మొత్తం అసలు అగ్లీగా ఉందండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త, అంతా నాకు నచ్చలేదు, అది మాత్రం నచ్చలేదు. సో ప్లీజ్ ఎవరైతే ఈ యొక్క ఉన్నారో నిర్వాహకులు, వాళ్ళు ఇది కొంచెం ఒక కంప్లైంట్గా తీసుకొని ఆ జూ పార్క్ని ఇంకా నీట్గా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దూర దూరాల నుండి కూడా వస్తుంటారు కాబట్టి, సో వాళ్ళ కోసం అని అన్నీ కూడా ఫెసిలిటీస్ పెడితే కూడా చాలా బాగుంటుందని నేను అనుకున్నాను అనమాట.
సో ఇది మీరు ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు వైరల్ చేసి వాళ్ళ వరకు తీసుకెళ్ళండి ఈ విషయాన్ని, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, చీమ కోడి అంటారు కదా, ఇట్లా ప్రతిదీ కూడా అన్ని వీడియోస్ తీసాను అనమాట. మామూలుగా ఇది మహబూబ్ నగర్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో, అంటే పాలమూరు అనేటువంటి గ్రామంలో ఉందండి మామూలుగా ఇది. మరి పాలమూరు అనేటువంటి పేరు అనేది ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఈ ప్రాంతంలో పాలు పెరుగు సమృద్ధిగా లభించడం కారణంగా ఈ నగరానికి పాలమూరు అనేటువంటి పేరు ఉండేదన్నమాట. పాలమూరు అని కూడా పిలువబడే ఈ నగరానికి చరిత్రలో రుక్కమ్మపేట అని కూడా పేరుండేది. హైదరాబాదును పాలిస్తున్నటువంటి 6వ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా ఈ నగర నామాన్ని మహబూబ్ నగర్గా మార్చబడింది. ఇప్పటికీ గ్రామీణ ప్రజలు పాలమూరు అనే నామంతో వ్యవహరిస్తారు. మొదట చిన్న పట్టణంగా ఉన్న మహబూబ్ నగర్ను జిల్లా కేంద్రం చేయడంతో క్రమక్రమంగా జిల్లాలోనే పెద్ద నగరంగా అభివృద్ధి చెందిన 1883లో జిల్లా ప్రధాన కేంద్రంగా నాగర్ కర్నూలు నుంచి మహబూబ్ నగర్కి మార్చబడింది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగా ఉన్న సమయంలో ఇక్కడ రైలు మార్గం ఏర్పాటు కావడంతో సౌలభ్యం దృష్ట్యా జిల్లా కేంద్రాన్ని ఏర్పాటుగా మార్చారు. ప్రారంభంలో లోకాయపల్లి సంస్థానంలో ఉన్నటువంటి ఈ ప్రాంతము చుక్కాయపల్లిగా కూడా పిలువబడింది. ఈ ప్రాంతానికి అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వారు స్థిరపడడంతో పాలమూరు, పాత పాలమూరు, న్యూ టౌన్ అనేటువంటి 3 ప్రాంతాలు ఏర్పడ్డాయి. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా రజాకర్లపై జరిగినటువంటి ఉద్యమంలో ఈ ప్రాంతానికి చెందిన పలువురు పాల్గొన్నారు. ఆ సమయంలో ఇక్కడ ఆర్య సమాజ్ శాఖ బలంగా ఉండేది. క్రమేణా ఈ 3 ప్రాంతాలు ఏకమైనాయి అన్నమాట. మళ్ళీ పాలమూరు పూర్వ వైభవంలోకి రావడానికి పాలకులు కృషి చేశారు. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదా పాలమూరు అనేటువంటి పేరు అనేది ఏ విధంగా ఎలా వచ్చిందనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్వేరియంలో రకరకాల చేపలు ఎంత బాగున్నాయి. ఇంకా ఇలా వీడియో కంటే రియల్గా చూస్తే చాలా బాగుందండి. చాలా బాగున్నాయి అంటే చాలా బాగుంది అంతే అనమాట. ఇంకా వేరే జంతువులు అంటే జింకలు కాకుండా వేరే జంతువులు కూడా ఉన్నాయి అంటారు, కానీ అక్కడ నాకు అలాంటివి ఏవి కనిపించలేదన్నమాట. ఇక్కడ చూసుకొని లంచ్ చేసుకొని హాయిగా కాసేపు అక్కడ చెట్లు అవి మంచిగా ఉండడంతో కాసేపు రెస్ట్ తీసుకున్నట్టుగా రెస్ట్ తీసుకొని తర్వాత అంటే అందులోనే అనమాట, అందులోనే పిల్లల మర్రి చెట్టు చూద్దామని చెప్పేసి అక్కడికి వచ్చాం. ఇక్కడ చూసారా జింకలు ఎంత బాగున్నాయో. జింకలు మాత్రమే నాకు కనిపించాయి. ఇంకా వేరే క్రూర మృగాలు కూడా ఉన్నాయని చెప్పారు, కానీ నాకు అక్కడ అవి కనిపించలేదండి.
ఇంకా అక్కడ సైడ్ కూడా అంత ప్లేస్ కొంచెం అంత బాగాలేదండి, నీట్గా లేదనమాట. నీట్నెస్ అనేది లేకుండా ఉండే. ఈ యొక్క నీట్నెస్ అనేది ఒక్కటి పాటిస్తే నిజంగా ఆ మినీ జూ పార్క్ అసలు వేరే లెవెల్గా ఉంటుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి కొంచెం ముందుకెళ్తే మనకు అక్కడ పిల్లల మర్రి చెట్టు అనేది అక్కడ చూడండి. ఇది చూసారు కదా, ఇక్కడ చూస్తే ఎన్నో చెట్లు ఉన్నట్టుగా దట్టమైన అడవి మార్గంలాగా ఉంది. కానీ ఇదంతా కూడా ఒకటే చెట్టు, ఒక చెట్టు నుంచే పుట్టినటువంటి మర్రి గుడల నుంచి పెరిగినటువంటి వృక్షాలన్నమాట. చూసారా? మహబూబ్ నగర్ జిల్లా చిహ్నమైనటువంటి పిల్లల మర్రి మహబూబ్ నగర్ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు. అనేక దూర ప్రాంతాల నుంచి ఈ మహావృక్షాన్ని చూడడానికి యాత్రికులు తరలి వస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా డిసెంబర్, జనవరి మాసాలలో అంటే పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు ఇక్కడికొచ్చి మహావృక్షాన్ని సందర్శిస్తూ ఉంటారు. సుమారు ఈ యొక్క వృక్షము 700 సంవత్సరాల నాటి కాలం అన్నమాట. మరి ఈ యొక్క మర్రి వృక్షం పరిమాణంలో భారతదేశంలోనే మూడవది. దూరం నుంచి చూస్తే ఈ చెట్టు దట్టమైన చెట్లతో నిండి ఉన్నటువంటి చిన్న కొండలాగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక 1000 మందికి నీడనిచ్చే విధంగా ఉంటుందన్నమాట. ఒక పెద్ద గొడుగులాగా కనిపిస్తుంది మనకి ఇది. మర్రి చెట్టు పక్కన మ్యూజియం, జింకల పార్క్ ఉన్నాయి. ఇదైతే మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉందో అసలు. మరి చూసారు కదండి, వీడియో ఎలా ఉంది, నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఖచ్చితంగా కూడా కామెంట్ చేయకుండానే ఓన్లీ వీడియో చూసేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. Please subscribe to our channel, please support me. నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను నా వరకు కూడా ఇంకా మంచిగా వీడియోస్ తీయాలి, ఇంకా కొత్త కొత్త విషయాలు కూడా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. ఇంకా ఏ విధంగా తీస్తే బాగుంటుందో కూడా నాకు మీరు చెప్పొచ్చు. ఓకేనా అండి? మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి మరీ చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళకి మాత్రమే ఈ మెసేజ్. ఓకే అండి, టిల్ then bye. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందు ఉంటుంది మీ Manasa Priyadarshini. Bye, take care.